మంత్రివర్యులు mines, geology and excise Kollu Ravindra గారు ఈరోజు రాజమహేంద్రవరంకి రావడం, తూర్పుగోదావరి జిల్లా ఆ శాఖల పరంగా ఉన్న అధికారులు అందరితోటి సమీక్షించడం, ఇసుక ర్యాంప్స్ కానీ, ఇసుక అందుబాటు వ్యవహారం కానీ, అలాగే ప్రజలకి ఏ విధమైన అసౌకర్యం కలగకుండా చేయవలసిన కార్యక్రమాలు కానీ, వీటన్నిటి మీద కూడా ఈ యొక్క శాండ్ పాలసీ మీద కూడా సమీక్షిస్తూ, ఏదైతే ఈ ఓవర్లోడింగ్ ఉంటా ఉన్నాయో లారీస్ మీద, వాటిపైన కూడా ఒక దశ దిశ నిర్దేశించి ప్రజలకి ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు చేయాల్సిన కార్యక్రమాలు, అలాగే రైనీ సీజన్లో కూడా ఊహించని విధంగా అందరూ కూడా చాలా దుష్ప్రచారం చేశారు. ఏదైతే ఇసుక అందుబాటులో ఉండదో వర్షాకాలం అన్నా కూడా ఇప్పటికప్పుడు ఆయన నాకు తెలిసి అనేక సందర్భాల్లో ఇక్కడికి వచ్చి సమీక్షించి ప్రజలకి వర్షాకాలంలో కూడా ఎవరు కూడా కార్మికులు ఉపాధి కోల్పోకుండా ఒక మంచి ప్లానింగ్ తోటి వాళ్ళందరికీ కూడా ఇబ్బంది కలగకుండా చూశారు. అలాగే ఈరోజు మైనింగ్ పరంగా కానీ, అలాగే ఎక్సైజ్ పరంగా కూడా అధికారులు అందరితోటి సమీక్షించి ప్రభుత్వం నిర్దేశించిన ధరకి ఏ వ్యవస్థ అయినా, ఒక ఎక్సైజ్ కానీ లేకపోతే మైనింగ్ కానీ, ఆ ధరని దాటి ఎవరు కూడా వ్యవ ఏదైతే వ్యాపారం చెయ్యకూడదు అన్నది చాలా క్లియర్గా గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన, ఆ ఆలోచనకు అనుగుణంగా అందరూ కూడా చెయ్యాలి. అలాగే ఐవీఆర్ఎస్ కాల్స్లో కూడా ఇందాకే మంత్రి గారికి ఇచ్చిన రిపోర్ట్లో చూస్తూ ఉన్నాం, ప్రజలకి ఇసుక అందుబాటు వ్యవహారం కానీ లేకపోతే వాళ్ళు సంతృప్తి చెందారా లేదన్న దాని మీద చూస్తే సుమారు ఎనభై శాతం పైన ప్రజలందరూ కూడా ఇసుక అందుబాటులో ఉంది, ప్రభుత్వం నిర్దేశించిన ధరకే అమ్ముతూ ఉన్నారు, సంతృప్తిగా ఉన్నామనే మాట కూడా చెప్పగలుగుతూ ఉన్నారంటే కూటమి ప్రభుత్వం పైన ప్రజలకున్న విశ్వాసం చాలా స్పష్టంగా కనబడతా ఉంది. ఒక పక్కన ఇంత మంచి జరుగుతూ ఉన్నప్పుడు వారు లేని వారు ఉంటారు, ఆ రాజకీయ పార్టీ వైఎస్ఆర్సీపీ. వాళ్ళు దుష్ప్రచారం ఎలాగైనా చేస్తారు, చేయకుండా ఉంటే చేయకుండా ఉంటే ఆశ్చర్యపోవాలి. వాళ్ళు చేయడం అన్నది వాళ్ళ నర నరాలలోని ఇమిడిపోయింది. ప్రజలకు వాస్తవాలు తెలుస్తూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తూ ఉంది. నా నియోజకవర్గమే నేనే సాక్ష్యం. ఏదైతే ఐడి లిక్కర్ ఏదైతే ఉందో ఈ నాటుసార, దానికి బానిసలై ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు అనేకమైన కుటుంబాలు నేను చూసున్నా. ఐదు సంవత్సరాలు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు గాలికి వదిలేరు. ఎందుకంటే అదంతా కూడా వాళ్ళు అదొక రాబడి కింద, అదొక ఇన్కమ్ కింద వాళ్ళు పరిగణించారు. కానీ కూటమి వచ్చిన తర్వాత సుమారు తొమ్మిది మంది మీద ఈ జిల్లాలోనే పీడీ యాక్ట్లు కట్టి వాళ్ళందరిపైన చర్యలు తీసుకొని ఆ వృత్తిని వదిలేయాలి, వాటి వలన ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారని వాళ్ళందరికీ తెలియచేసే కార్యక్రమం కూడా తీసుకుని, ఇది మా చిత్తశుద్ధి. ఇదేనే కాదు, ప్రతి వ్యవహారంలో ఇదే విధంగా ఉంటుందని కూడా తెలియజేస్తూ మంత్రి గారు ఇచ్చిన ఏదైతే సూచనలు అధికారులు అందరూ కూడా పాటిస్తూ ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే విధంగా అందరూ కూడా సహకరిస్తారని ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.